భారత పర్యటనకి పుతిన్ వచ్చి ఆయన వెళ్ళిపోవడం కూడా జరిగింది. రెండు రోజుల పర్యటనలో భాగంగా అరవై ఏడు బిలియన్ డాలర్ల పెట్టుబడులు కూడా పెట్టే విధంగా ఆ ఆర్థిక సంబంధాలు, ఆ వాణిజ్య సంబంధాలు కూడా కుదిరాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడేమొచ్చేసి ఈ యొక్క పర్యటన సక్సెస్ అవ్వడం, పైగా ప్రపంచ దేశాలన్నీ కూడా నిశితంగా దీన్ని పరిశీలించడం, పుతిన్ ఎక్కడికి రావడమైనా ఎక్కడికి వెళ్ళడమైనా సరే అది ఒక సంచలనమే. ఎందుకంటే మనం అలస్కా వెళ్ళినప్పుడు కూడా మొత్తం ప్రపంచ దేశాలన్నీ కూడా దాన్ని గమనించాయి. ఇప్పుడు భారత్లో పర్యటించినప్పుడు కూడా అదే విధంగా గమనించాయి. అయితే ఇప్పుడు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కూడా భారతదేశంలో పర్యటించడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లుగా అంతర్జాతీయ మీడియాలో వస్తున్నటువంటి కొన్ని కథనాలు ఉన్నాయి. అయితే ఆయన రావడానికి ప్రయత్నాలు కూడా చెయ్యడు అనుకోలేము. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో భారత్ కీలకంగా మారింది. పైగా ఇది యుద్ధాల కాలం కాదని మొదటి నుంచి కూడా నరేంద్ర మోదీ చెప్పడం, అలాగే పుతిన్తో కూడా ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఆగాలి, దానికి కొన్ని ప్లాన్లు కూడా చెప్పడం, అంటే ఆపరేషన్ సింధూర్లో భారత్ పాకిస్తాన్ ఏ విధంగా అయితే యుద్ధం చేసుకున్నాయో, భారత్ దాడి చేసి పాకిస్తాన్ నడ్డి విరిచేసి నాలుగు రోజుల్లోనే మొత్తం కథని సుఖాంతం చేసేసి ముగింపు ఏ విధంగా అయితే జరిగిందో, అదే విధంగా ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని కూడా ముగించాలి. అంటే దాదాపు మూడు సంవత్సరాలు పైగానే అయిపోతుంది. ఇకనైనా సరే ఏదో ఒక విధంగా పూర్తిగా యుద్ధాన్ని విరమించే విధంగా, కాల్పుల విరమణ కాకుండా యుద్ధమే విరమించే విధంగా ప్రయత్నాలు చేయాలని మొదటి నుండి నరేంద్ర మోదీ చెప్పుకుంటూ వచ్చారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు జెలెన్స్కీ కూడా భారతదేశం వస్తే అది ఒక సానుకూలంగా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే జెలెన్స్కీ అమెరికా వెళ్ళి ఎన్నోసార్లు ప్రయత్నాలు చేసినా సరే ఈ రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగలేదు. ఇంతకుముందు కూడా నరేంద్ర మోదీ రష్యా వెళ్ళి ఆ పుతిన్ని కౌగిలించుకున్నప్పుడు కూడా అది ఒక మృత్యు కౌగిలి అని జెలెన్స్కీ విమర్శించడం, ఆ తర్వాత నరేంద్ర మోదీ ఉక్రెయిన్ వెళ్ళి మరి ఒక ప్రత్యేక రైల్లో అక్కడికి వెళ్ళి అక్కడ జెలెన్స్కీని కలిసి ఆయన్ని కూడా శాంతింపజేయడం. అంటే భయపడడం కాదు, శాంతింపజేయాలి. దేశం యొక్క ఔన్నత్యం పోతుంది అనుకున్నప్పుడు, ఇలాంటి పరిస్థితులు వస్తున్నప్పుడు వాటిని కంట్రోల్ చేయాల్సినటువంటి పరిస్థితి కూడా దేశాధినేతల మీద ఉంటుంది. కాబట్టి నరేంద్ర మోదీ అప్పటికప్పుడు రష్యా నుంచి ఉక్రెయిన్ వెళ్ళి జెలెన్స్కీని కూడా కలిసి, ఇది మేము యుద్ధాల యుగం కాదని మొదటి నుండి చెప్తున్నాము, మేము ఎవరి పక్షము కాదు, మేము శాంతి పక్షమని కూడా చెప్పడం జరిగింది. అలాంటి నరేంద్ర మోదీయే రష్యా నుంచి ఆయన ఒక్క మాట అన్నందుకు వచ్చాడు కదా ఉక్రెయిన్. ఇప్పుడు ఉక్రెయిన్ నుంచి జెలెన్స్కీ కూడా భారతదేశం వెళ్ళి నరేంద్ర మోదీని ప్రసన్నం చేసుకుంటే పుతిన్ మరికొంత మెత్తబడే అవకాశాలు ఉంటాయని కూడా ఇప్పుడు ఉక్రెయిన్ భావిస్తుంది. అలాగే ఇంతకు ముందు కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆయన పర్యటించినప్పుడు మీరు మా దేశం రావాలని ఆహ్వానించారు నరేంద్ర మోదీ గారు. ఇంకా ఆహ్వానం అలాగే ఉంది. అప్పుడు కూడా జెలెన్స్కీ సానుకూలంగానే స్పందించాడు. ఈ సంవత్సరం ఆగస్టులో కూడా జెలెన్స్కీ భారతదేశం పర్యటించే అవకాశాలు కూడా ఉన్నాయని అనుకున్నారు. ఆ విధంగా ప్రయత్నాలు కూడా జరిగాయి. కానీ ఆ ప్రయత్నాలు ఈ అమెరికా భారత్ మధ్య ఉన్నటువంటి ఆంక్షలు, సుంకాల నేపథ్యంలో ఈ ప్రయాణాలన్నీ ఆగిపోయాయి. కానీ ఈసారి పుతిన్ ఇక్కడ పర్యటించడం, అది సానుకూలంగా మారడం, ప్రపంచ దేశాల్లోనే ఇది ఒక బిగ్గెస్ట్ హిట్ అవ్వడం, ఇలాంటి పరిణామాల వేళ ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కూడా వస్తే నరేంద్ర మోదీ ప్రసన్నమవుతాడు, పుతిన్ మీద మరింత ఒత్తిడి తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయి, పుతిన్ కూడా ఎంతో కొంత మెత్తబడే అవకాశాలు ఉన్నాయని అంతర్జాతీయ మీడియాలు చెబుతున్నటువంటి ఈ కథనంలో నిజమైతే ఉంది, నిజం లేకపోలేదు. జెలెన్స్కీ కూడా ఆలోచించే అవకాశాలు ఉంటాయి. అయితే పర్యటిస్తాడా లేదా అనేది అమెరికా చేతిలో ఉంటది. అమెరికాకి చెప్పకుండా జెలెన్స్కీ అయితే భారత్ రాడు, అందులో ఎటువంటి సందేహము లేదు. మరి భారత్ని మరి అమెరికా ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. అమెరికా ఇప్పటికే పుతిన్ పర్యటనని చూసింది, భారతదేశం యొక్క విలువని గమనించింది. ఇంతకుముందు కూడా దానికి విలువ తెలుసు. కాకపోతే చైనాని కంట్రోల్ చేయాలంటే భారత్ అవసరం మనకు ఖచ్చితంగా ఉందని మాత్రం వీడు స్పష్టంగా తెలిసింది అమెరికా. కాబట్టి మరి జెలెన్స్కీని పంపిస్తుందా లేదా అన్నది కూడా మనం చూడాలి. ఖచ్చితంగా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి.